15వ నెంబర్ రెడీగా వచ్చి గాడి కట్టాలి.
చెప్పేదా?
భక్తుల భూపాల్ గారు అక్కపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండి. జత చిరునామా అక్కపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. ఆ తదుపరి మరోపల్లి వారు రమణారెడ్డి గారి జతలు
అక్కపల్లె
15వ నెంబర్ రెడీ గాడి కట్టాలి. 15 రెడీ, 16 రెడీ చేసుకోవాలి. 15 నెక్స్ట్ 15 జత రెడీగా రావాలి. 17, 18 అలా సిగ్నల్ కట్ అవుతుంది. ఈ జత యజమానికి శాలువాతో సత్కరించాల్సిందిగా
ఎండ వచ్చిందని పోయిలే.
రావాలండి యజమాని. కమిటీ వారు శాలువతో సన్మానించి ఆ యొక్క మెమెంటో అందజేస్తున్నారు. అరే కప్పుకో తీయాలేదు అట్లా నిలబడాలి పెద్దలు. అరే
ఆయనే పెరుగుతుంది.
సార్ నిలబడండి, ఆ పక్క రండి, అందరూ ఒక పక్కకు లేకుండా ఇంకోటి.
వద్దులే స్వామి, వద్దులే వద్దులే వద్దు వద్దు.
ఓకేనండి.
నేను పీకిలే, నువ్వు పీకుతా మాది కండలే.
కానీ అది ఈశ్వరెడ్డి గారు
కొత్త యూట్యూబర్ కమ్ టు పత్తిపాడు. నా ప్లేస్లోనే పెట్టి
ముందు వచ్చా
రెండోది.
ఎద్దుని ఆడగట్టేసింది. ఏది ఆ ఎద్దు? ఏది ఆ ఎద్దు? ఏది మనకోసమే? ఏది నీ ఎద్దుని ఆడగట్టేసినావు? ఆ ఎద్దుని ఆడగట్టేసినావు? ఇది మధ్యలో నాకు ఎన్ని తీసుకుని ఎద్దులే ముందే
14వ జతగా 200 కాటంరా స్వామి అత్తుతో భక్తుల భూపాల గారు అక్కపల్లి, రాచర్ల మండలం. కట్టుకుంటుంది చూడాలి. ఆహా
అయ్యి బాగానే.
కానీ బాబు 9వ రౌండ్ పూర్తి అవుతుంది.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 24 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
వాళ్ళ కొడుకు ఒప్పుకోలే,
రెండవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
ఆయాసం పోతుంది.
బొత్తల బొప్పాల గారు అక్కపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
అంతే, కొట్టకూడదు, పోతున్నాయి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 22 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! బత్తల భూపాల్ గారు అక్కపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. ఆహా! మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 24వ స్థానానికి కూడా 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఆహా! బత్తల భూపాల్ గారు అక్కపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
చార్జర్ గడ్డదలా కేబుల్ ఉంది, పెట్టుకుందాన్ని పెట్టు. అయిపోయింది.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషములో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా!
ఓహో,
ఉందా?
భక్తుల భూపాల్ గారు అక్కపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
ఈయన మళ్ళీ అయిపోతే కావాలి దీనికి.
నేను ఆడి పోను, నేను ఈయనే ఉంటా.
75 ఉంది కాబట్టి రెండు జతలు
కదా ఏది అదే
రెండు జతలు వస్తుంది ఛార్జింగ్. రెండుకు మూడుకి వస్తుంది, అలా అయిపోతుంది.
ఓ ఉండాలి పవర్ బ్యాంక్.
ఒక్క చేతితో
ఇది ఎంత బ్యాంక్కి
20,000 అన్న.
ఎంత పడింది
1400 1600 ఉన్నది.
కంపెనీ?
బోట్
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
బోట్
ఎనిమిదవ స్థానానికి ఐదవ రౌండ్లో 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా,
అబ్బా
కేక,
ఎక్కుతుందా చూడు ఒకసారి, బటన్ ఆన్ చేయాలి.
ఎక్కలేదు
లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి.
అట్టనా? అది ఇప్పుడు నాకు చెప్పొచ్చు కదా, నేను ఎక్కుతున్నా. నేను
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి కేవలం 7 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి కేవలం 7 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. భక్తుల బొప్పాలు గారు అక్కపల్లి. ఆహా,
కళ్యాణం అయ్యా కళ్యాణం ఒక్క చేత్తో
కేక, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఏడవ రౌండ్లో 16 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఏడవ రౌండ్లు ఎనిమిదవ స్థానానికి వెనుకబడే ఉన్నాయి. ఆహా,
కాకి
కేక,
మ్యాగ్నెట్ వచ్చింది
ఆహా! 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 8వ స్థానానికి కేవలం ఒక్క చేతితో కదా. ఏమయ్యా, ఒక్క చేతితో.
అయ్యా కళ్యాణం ఒక్క చేస్తానయ్యా.
సమయం 3 నిమిషాలు. ఆహా, కేకాహా! రావాలి, బయలుదేరి రావాలి. 15వ వారు. కేకాహా! సమయం 2 నిమిషాలు. ఆహా!
హరీష్ అన్నయ్య.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని 7వ స్థానానికి సమానంగా ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి మళ్ళీ ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడు లాగితే 7వ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! అవకాశం ఉంది మరి 7వ స్థానానికి. ఆహాహా! ఆహాహా! 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 8 కర్ర బాయ్ కర్ర కర్ర. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు లాగితే 7వ స్థానం 30 సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు లాగితే, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు లాగితే 7వ స్థానం పోవాలి. టచ్ కావాలి పూర్తిగా. 20 సెకండ్లు, 10 సెకండ్లు.
16వ వారు రెడీగా.